Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి బఠానీతో క్యాబేజీ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సీజన్ పచ్చి బఠానీలు బాగా వస్తాయి కాబట్టి దాంతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా క్యాబేజీని తీసుకొని మీడియం సైజ్ తీసుకున్నానండి నేను. తీసుకొని దాన్ని ఇటువైపు అటువైపు చెక్కుని తీసేసి సన్నగా తరుక్కోవాలండి. క్యాబేజీని ఎంత చిన్నగా తరుక్కుంటే అంత టేస్టీగా వస్తుందండి కూర. ఇలా నేను క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా చేస్తున్నాను. క్యాబేజీ వాడకం కూడా చాలా మంచిదండి. చాలామంది తినరు క్యాబేజ్ అంటే, కానీ క్యాబేజీ వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బీపీ, షుగర్ వాళ్ళకి, హార్ట్ పేషెంట్లకి ఈ క్యాబేజీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. క్యాబేజీని మనం వాడకంలో కూరలు ఎక్కువ చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి క్యాబేజీని. మనం చిన్నగా తరిగి చేస్తే చాలా బాగా ఉంటుందండి. ఇలా క్యాబేజీని తరిగిన తర్వాత 2-3 సార్లు నీళ్ళల్లో కడుక్కోవాలండి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత నూనె వేసుకోవాలండి. నేను ఆవాల నూనె వేసుకుంటున్నానండి. చలికాలం ఆవాల నూనె వాడడం వల్ల ఎముకల పటుత్వము బాగా ఉంటుందండి, వేడి చేస్తుంది కాబట్టి. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమోటా ముక్కల్ని సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన టమోటా ముక్కల్ని మనము వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడానికి మనము కొంచెము ఉప్పును కూడా వేస్తే అవి బాగా దోరగా వేగుతాయండి. తర్వాత పసుపును వేసుకున్నానండి. ఇలా ఉల్లిపాయలు, టమోటాలు వేగిన తర్వాత మనం కోసి పచ్చి బఠానీలు ఉంటాయి కదండి, అవి ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఇలా పచ్చి బఠానీలు వేసి కొంచెము వేయించుకోవాలండి. ఎందుకంటే ఈ ఉప్పు కారాలన్నీ ఆ పచ్చి బఠానీలు ఫ్లేవర్కి పడతాయండి, బాగా ఉంటుంది. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనము కడిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి మిక్సీ పట్టుకున్నానండి, అది వేసి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనము కాసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మూత పెట్టిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఒక విజిల్ తర్వాత చూడండి, తర్వాత ధనియాల పొడి వేసి పచ్చి కొత్తిమీర, ఇలా కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలండి. కూర సింపుల్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించే విధంగా చేసుకోండి. చపాతీలేకి కానీ అన్నంలేకి కానీ చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు క్యాబేజీ, పచ్చి బఠానీల సీజన్ బాగా వస్తుందండి, చేసుకోండి మీరు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి మనం ఎక్కువ వాడడం వల్ల.